సార్. కొంచెం వెనకాల. సార్, సార్, ఇక్కడ. Okay sir. Okay sir.
ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి కొల్వాయి గ్రామ గౌడ సోదరులకు, వివిధ గ్రామాల
ఈరోజు కొల్వాయి గ్రామ గౌడ సంఘ సభ్యులకి కిట్స్ అందజేయటకు మరియు బీసీ సంక్షేమ శాఖ అధికారి గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని కోరుచున్నాను. Thank you. Excise శాఖ వారు ఈ పంపిణీ
చల్లారాజా. నెక్స్ట్ తుంగూరు గ్రామం నుంచి. నర్సపల్లి గ్రామం నుంచి బుద్ధరాజమ్మ. మంగళ, బొర్నాథం లచ్చవ్వ. కమ్మునూరు, తాటి నారాయణ.
కాలిరుగుడు, వెన్నుపూస ఇరుగుడు, ప్రాణాలు పోవుడు, ఇదంతా కొట్టుకుపోయినాయి. మనం చూడలేదా? కొల్వాయి దవాఖాన ఉంటే నేను పోలేదా? పెయి పెయి అంతా కొట్టుకుపోయింది, బతుకుపెట్టాడు. అంటే మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. మనం కూడా సైకిల్ పట్టుకెళ్ళేటోళ్ళు అందరూ హెల్మెట్ పెట్టుకోవాలంటే, ఆపి హెల్మెట్ పెట్టలేదని చెప్పి మా రాజు sir, SI sir fine వేయగానే, ఇదేం సార్ గిట్ల చేస్తారు, యూత్ అంతా వ్యతిరేకమవుతారని రాజు ఓ దిక్కు, హరీష్ ఓ దిక్కు, గంగాధర్ ఓ దిక్కు ఫోన్లు కొడుతూనే ఉంటారు యూత్ అంతా. కానీ ఆ హెల్మెట్ లేక ఎంతమంది చనిపోయారు? మన ఈ రోడ్డు మీద చనిపోయారు కదా. కాబట్టి అట్లనే ఇది కూడా మనం ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది కదా అని కిటికీలో పెట్టడం కాదు, ప్రతిరోజు వాడుకోవాలా, జరిగేదేం కాదు, చెయ్యి ఖరాబ్ కాదు. అయినా మంచిదే కానీ పారంపర్యం కాదు, ఉంటేది లేకపోతే అయిపోతే మనం కొనుక్కుంటామా, ప్రభుత్వం ఇస్తే తర్వాత ఆలోచిద్దాం. ముందుగా అయితే వాడుకోవాలి.
మరి దాంతో పాటుగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు రాజకీయాలకు రావడమే నిరంతరం ప్రజలు ఉండాలి. నేను రాజకీయాలకు వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం రాలే, అప్పుడు చక్కగా అభ్యర్థులే లేకుండా అటువంటి టైంలో ఆఖరి నిమిషాల నన్ను పిలిచి నిలబెట్టింది. నాతో పాటు అన్న కావచ్చు, ఇంకా అందరూ చేరిండ్రు. కొత్త కొత్త ఓడిపోయినా కానీ మొదటి సమస్య వచ్చిన ఊళ్ళలో మన కొల్వాయి గౌడ్ లెక్క ఉండే సొసైటీ సమస్య కేసీఆర్ ఖచ్చితంగా అప్పుడు కవిత మేడం తోలుకొని పోయి అప్పుడు ఆబ్కారీ శాఖ మంత్రి పద్మారావు గౌడ్ దగ్గర పోయి ఎగ్జామ్షన్ తీసుకొచ్చింది. అంటే ఈ రకంగా మొదటి నుంచి కూడా మన మధ్యలో ఉంటూ రైతన్నలకు అవసరం పడే పైప్ లైన్లు తక్కువ పడతాయంటే పైప్ లైన్లు వేయించి ఐటీసీ చైర్మన్ శంకర్ రెడ్డి గారిని తోలుకొచ్చింది. అట్లనే నర్సరాపల్లి కొల్వాయి ఇంత ప్రొక్లేన్తో తీయించి పేపర్లు వేసుకుంటారు 5-10 వేల ఖర్చు. ఈ కాడికి కోటి రూపాయల పైప్ లైన్ వేయించాం. ఇదే ఫస్ట్ పైప్ లైన్, ఎక్కడ కూడా కాలువల మీద పైప్ లైన్ వేయలేదు. ఊరు ఊర ఉంటుంది సమస్య. ఈ రకంగా ప్రతి అంశాన్ని మనం చూస్తూ ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వివిధ కుల సంఘాలకు నిధులు కావచ్చు, దాంతో పాటుగా ఇలా హాస్పిటల్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. ఈ హాస్పిటల్ అనేది ఒక్క కొలువాయికే కాదు, తాళధర్మారం కొలువాయికి ఇస్తూ బీర్పూర్లో బ్రహ్మాండమైన కోటిన్నర తోటి పెద్ద దవాఖాన కడతా ఉంది. మండలం అంతా ఏమొచ్చింది, ఇంకా పూర్తిగా మండల ఆఫీస్ రాలేదు కదా, లేకుంటే పోలీస్ స్టేషన్ వస్తాయి అవి కూడా, కానీ ఫస్ట్ కావాల్సింది మనకు ఒక దవాఖాన. అట్లనే మన దాంట్లో చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, మగ పిల్లలు అటు ఇటు పోతారు, ఆడపిల్లలకు చదువులకు కష్టం ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్ మంజూరు చేయించి ఇవాళ తొంగూరులో మన రవి పీఠపల్లి కింద నేను వాళ్ళు పట్టుకొని ఆ ఇల్లు కిరాయికి తీసుకొని ఇలా పెట్టితే మన అమ్మాయిలు అక్కడ చదువుకుంటారు, మంచిగా అక్కడ ఉంటున్నారు. బట్టలు, భోజనము, పుస్తకాలు. అంటే కొందరు అట్టిగా మాట్లాడచ్చు, మండలం అంతా ఏమొచ్చింది, రామచంద్రరావు అడిగిండు, సంజయ్ కుమార్ చేసిండు కాదు, లేదా కేసీఆర్ చేసిండు. చేసిన దానికి మళ్ళీ ప్రతిఫలంగా ఈ రకంగా మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. మండలంలో అధికారులను అందుబాటులో తెచ్చుకుని ఒకటే కూడా చేసుకుంటా పోతున్నాం. రేపటి నాడు ఆ కేజీబీ స్కూల్ కూడా బిల్డింగ్ కావాలని అడిగినాం, మండల ఆఫీస్ కావాలి, పోలీస్ స్టేషన్ కావాలి, ఇట్లా అన్నీ చేసుకున్నాం. ఇవాళ ఈ దవాఖాన విషయానికి వస్తే మీరు కావాలంటే పక్కన వేరే మండలాలు ఉంటాయి, ఈ పక్కన మల్లాపురం ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది. ఏడ కూడా ఈ పల్లె దవాఖాన రాలేదు. ముందు వస్తాయి కావచ్చు, ఎందుకంటే నేను ముందుగా తెచ్చిన కాబట్టి నన్ను చూసి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ తెచ్చుకుంటారు కావచ్చు. కానీ మన దగ్గర వచ్చినా ఇక్కడ రాదు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇటు దాటంగా మళ్ళా కట్టాపూర్ ఉన్నది, బోధనపల్లి తీసుకొచ్చినాం, ధర్మాజీపేట తెచ్చినాం, ఇటిక్యాల, మైతాపూర్, అయోధ్య, అలీపూర్, మన కిందికి పోతే నానూరు, లక్ష్మీదేవపల్లె, పెంబట్ల ఇన్ని పల్లె దవాఖానలు తీసుకొచ్చాం. ఇవన్నీ ఎందుకు అంటే పల్లెలలో మన ఆరోగ్యం బాగుండాలి. 95 రకాల మందులు మన ఉన్నాయి. రావు గారు ఈ బీర్పూర్ వాళ్ళ పద్మూరు బాంధువే, ఏదున్నా మీ ఎక్సైజ్ మంత్రి, ఏదున్నా కానీ చెప్తే తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వంతో మనం కలిసి పనిచేస్తున్నాం. పనిచేస్తున్న సందర్భంలో మీ అందరి సహకారం ఉండాలి. కొందరు అనుకోవచ్చు, మరి సార్ అంతకుముందు అటుండేమో ఇటు అంటే, అంతకుముందు కూడా అటు ఇటు పోయారు. అవన్నీ మీరు అందరూ తెలుసు. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు. ఏదున్నా కానీ నిరంతరం అందుబాటులో ఉండే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. పాత కొత్త లేకుండా కలుపుకపోవడం మా అందరికి కూడా అలవాటు. దాంతో పాటుగా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు కూడా ఇప్పుడు ఒక 20 మందికి 5,24,000 రూపాయలు తీసుకొచ్చినాం. అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఉన్నాయి కదా, అది లేవు, అయిపోయింది. అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్కులు మంజూరు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఎన్నున్నా కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఈ నేదునూరు రోడ్డు పాడైంది అంటున్నారు, ఇంకేదో ఉన్నది. కల్లపల్లి రోడ్డు మంజూరు వచ్చింది కానీ కాంట్రాక్టర్ టెండర్ ప్రక్రియ నడుస్తూ ఉంది, ఎవరు వస్తలేరు అంటున్నారు. ఎవరు రాకుండా ఎవరైనా పట్టుకొస్తాం ఇక అట్లనో ఇట్లనో. ఎందుకంటే మీరు చూసిర్రు, తాళ చెరువు తెగిపోయింది. అంతకుముందు తాళ ధర్మారంలో చెరువు చేస్తే ఓ విమానాలు వచ్చి చేసారు. అది మళ్ళా పట్టుకోపోయి మళ్ళా మీ అందరి పెద్ద సపోర్ట్ లేకున్నా 1,40,00,000 పెట్టి పూర్తి చేయించిన విషయం మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అట్లనే ఇక్కడ చెక్ డ్యామ్ బ్రహ్మాండంగా పెట్టాం. వరదలు వచ్చినా ఎన్నో కొట్టుకపోయినాయి. మా రామచంద్రన్న కొద్దిగా శ్రద్ధ పెట్టిండు, నేను మంజూరు ఇప్పించిన, అది కూడా బ్రహ్మాండంగా మనం కట్టినాం. తర్వాత కొన్ని బ్రిడ్జిలు కూడా కొట్టుకపోతే చేయించినాం. వాటి కళ్ళపల్లి ఉన్నది. అన్నిటికంటే ఎక్కువ మీకు గుండెకాయ లాంటిది మన రోలవాగు. ఆ రోలవాగు అందులో చెరువులు అని చెప్పి నాకు ఇక్కడ ఉన్న బంధుత్వాలతోటి, నాకున్న అనుభవంతో అప్పుడు కవితమ్మకి ఎప్పుడు మంజూరు తెచ్చినాం. అప్పుడున్న మంత్రి గారు కూడా సహకరించింది, ఇప్పుడున్న మంత్రి గారు కూడా సహకరిస్తారు. మన నవీన్ ప్రత్యేకంగా చెప్పాలి, మంత్రి గారి పేరు నేను తీసుకున్నానని, ఎందుకంటే పని ఉంది అక్కడ. మాట్లాడినా మళ్ళీ పక్కన నియోజకవర్గ మంత్రి అయ్యారు, నేను ఎంపీ గారితో కూడా మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ బీజేపీ నాయకులతో కూడా చెప్తున్నాడు, ఏం బాగలేదు మనకు అభివృద్ధి కాడ ఈ బేసికాలకు పోయేది లేదు, పట్టింపు అవసరమే లేదు. నా దగ్గర కూడా అన్ని పార్టీలు రారు, అందరూ మాట్లాడతారు. యూరియా కావాలంటారు, ఇప్పుడు నవీన్ కూడా ఫోన్ చేస్తారు, మా ఊరికి యూరియా కావాలంటే. అంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకు ఉన్నాడు, ఉన్నా కానీ నా ఎమ్మెల్యే, అందరికీ ఎమ్మెల్యే నేను, ప్రధానమంత్రి అందరికి ప్రధానమంత్రే కాదా? ఇప్పుడు అందరు పువ్వు గుర్తు కొట్టేసి ఇక్కడ ఉన్నారు. కొందరు కారు కేసారు, కొందరు చేయి కేసారు, కొందరు దేనికి వేయలేదు, కానీ అందరు ప్రధానమంత్రి మోడీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి. నేను మీకు ఎట్లా ఎమ్మెల్యే, సర్పంచ్ అయినాక సర్పంచ్ అంతే ఉంటాడు. కాబట్టి మీరు ఏది నిరంతరం అందుబాటులో ఉండే ఆలోచన. ఇక రెండోది కాటమే ఇప్పుడు లేట్ అవడానికి కారణం మన వరదలు.
మీ అందరు కూడా తెలుసు, ఫస్ట్ వరదలు వచ్చినప్పుడు మళ్ళా మొదటి ఫోన్ నేనే చేసిన, నాకు తెలియదు, మన కొలవాయి మంగళ ఇవన్నీ గేట్లు ఇడుతున్నాయి కాబట్టి ఈ వరదలు వచ్చుడు, మూసులు వచ్చుడు. రెండో తర్వాత ఏమనిపించింది, నేను ఈ మధ్యకాలంలో మంగళకు కూడా వచ్చిపోయాను, గుడికాడ కూడా దొరకకపోయాను, రోడ్లు వస్తాయి, కాలదందాన్ని కూడా వచ్చిన, ఈడు కూడా వచ్చి దవాఖాన చూసిన. కాబట్టి ఇదొక ఈ అర్ధగంట పెద్ద ముచ్చట కాదు, కానీ ఈ దవాఖాన అయినాక అన్ని కూర్చొని కొన్ని నాలుగు మాటలు చెప్పి ఇద్దాం, పెద్ద ఊరు పెద్ద సొసైటీ అని చెప్పి ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకుంటే తర్వాత ఎట్లా వస్తే మేడం నా కోసం ఆపద్దు, అందరి ముందు చెప్తా ఉన్నా. మండలంలో ఇక మీరు వెంటనే ఇచ్చేసేయండి, ఒకటి నాతో ప్రారంభమైంది. ఇచ్చే ముందు చెప్పండి, వీలైతే నేను వస్తాను. ఎందుకంటే ఇప్పుడు కళ్ళపల్లికి ఇస్తే అరే మా సార్ రాకపోయా అని చెప్పి మా వాళ్ళు అనుకుంటారు, నర్సరపల్లి ఇస్తే రవి అనుకుంటారు, లేకపోతే బీర్పూర్ కాకపోతే మా సీఎం రావాలి ఆన్సర్ అనుకుంటారు. కాబట్టి ఒక మాట చెప్పండి, చెప్పి వీలు కాకుండా ఇచ్చేయండి, ఎందుకంటే మనకు లేట్ కావద్దు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అధికారిని సునీత మేడం గారికి, వైద్యాధికారులకు, అన్ని విభాగాల అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను.